హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు, సిక్స్ డేస్ అయిపోయింది అమ్మవారికి. ఇవాళ సేమ్ మళ్ళీ నాకు లోటస్ దొరకలేదు, ఫుల్ వర్షం టిల్ now పడుతూ ఉందన్నమాట. సో ఏంటో మరి అమ్మవారు ఆగి ఇంకా ఇవ్వట్లేదు, ఎప్పుడు ఇస్తుందో చూడాలి. ఈ శరన్నవరాత్రుల్లో మటుకు ఖచ్చితంగా ఇస్తుంది, కానీ తనకి ఎప్పుడు ఇష్టం అనేది తెలియదు. సో ఇదిగోండి, ఇలా నా పూజ కంప్లీట్ అయిపోయింది. వల్ల అమ్మవారికి ఇవాళ ఏంటది మందార పూలు పెట్టుకున్నాను అనమాట. సేమ్ మందార పూలు అయితే దొరుకుతున్నాయి. ఇవాళ మా చెట్టు కూడా పూసినాయి మందార పూలు. మన అపార్ట్మెంట్ పైన పెట్టుకుంటే దానికి కూడా పూలు పూసినాయి అనమాట. సో ఆ పూలతోనే అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇదిగోండి పరిస్థితి, ఇది ఫుల్ వర్షం పడుతుంది, క్లైమేట్ ఇంత దారుణంగా ఉంది. సిన్స్ నిన్నటి నుంచి ఇంతే వర్షం వర్షం వర్షం. ఇప్పటికి కూడా ఇదిగోండి వర్షం పడుతూనే ఉందన్నమాట. మాది కరీంనగర్ తెలుసు కదా. సో ఎడతెరిపి లేకుండా కొడుతుందన్నమాట. ఇవాళైనా తగ్గుతుందో తగ్గదో చూడాలి. ఫుల్ వర్షము, చెట్లు మాత్రం మంచిగా పచ్చగా అయిపోయినాయండి. వాటి మీద డస్ట్ అంతా పోయి. నా తులసి చెట్టు చూసారా ఎంత ఏపుగా పెరిగిందో. ఇదిగోండి, యాక్చువల్లీ దానికి అదే పెరిగింది అది. ఇక్కడ నా బ్యాక్ యార్డ్లో తులసి చెట్లు మంచిగా పెరిగినాయండి ఇంటి ముందు కంటే. ఏమంటారు, పెరటి తులసి ఉండాలంటారు కదా, సో అందుకని ఈ కుండీలో చెట్టు పెట్టాను అనమాట. దీనికి పక్కనే ఇదొకటి దానికి అదే మొలిసింది, ప్లస్ ఇక్కడ దీనికి అదే మొలిసింది అనమాట. సో తులసి చెట్టు తీయడం ధైర్యం రాదండి, మీరు ఎన్ని చెట్లు తీసినా కానీ ఎందుకో తీయాలనిపించదు. అంటే ఎందుకంటే లక్ష్మి కదా తులసి అంటే, సరే పెరగనిలే అని వదిలేసాను అనమాట. సో ఇది మా ఊళ్ళో సిచ్యువేషన్. ఇది ఫుల్ వర్షము, ఎటు పోరాకుండా రా రాకుండా ఉందన్నమాట ఇవాళ. ఇంకొకటి మీరు అనుకోవచ్చు ఫాస్టింగ్లో ఉంది డ్రెస్ వేసుకుంది ఏంటి అనుకోవచ్చు. యాక్చువల్లీ నేనేంటంటే మాల వేసుకోలేదు, ప్లస్ కండువా కూడా వేసుకోలేదు. నేను ఏంటంటే అమ్మవారి ధ్యాసలో nine days since twelve years నుంచి ఉంటున్నాను. అంటే నా మనస్ఫూర్తిగా నేను అమ్మకి అర్పించుకొని ఉంటున్నాను ట్వెల్వ్ డేస్. సో ఇవాళ బయటకు వెళ్ళాలి. సో నిన్ననైతే మూడు చీరలు తడిచిపోయినాయండి. సో అందుకని చెప్పేసి మనకు డ్రెస్ ఉన్నంత కన్వీనియంట్ ఏది ఉండదు. సో ఇప్పుడు మాలలు వేసుకున్నా ఎవరైనా కానీ, అంటే చిన్న వాళ్ళైతే డ్రెస్సులు వేసుకోవచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా డ్రెస్సులు వేసుకుంటున్నారు.
సో దాని అందుకని చెప్పేసి వల్ల డ్రెస్ని ప్రిఫర్ చేసిన. చెప్పాను కదా నేను మాల వేసుకోలేదు, ప్లస్ కండువా కూడా వేసుకోలేదు, బట్ అమ్మ ధ్యాసలో ఉండిపోతాను అనమాట. సో నేను నా ఫాస్టింగ్ వచ్చేసి నైన్ డేస్ వాటర్ పైనే ఉంటా, ఏం తీసుకోను అనమాట. సో తొమ్మిది రోజులు వాటర్ మీదనే ఉంటాను. మాల వేసుకొని చేసే తప్పుల కంటే మనం ఇలా పవిత్రంగా ఉండి అమ్మ ధ్యాసలో ఉంటే ఏ తప్పు ఉండదండి. సో నేనేంటి మళ్ళీ వేరే వేరే డ్రెస్సులు లాంటివి ఏం వేసుకోలేదు, చుడిదారే వేసుకున్నాను అనమాట. సో నేను మళ్ళీ మీరు కామెంట్లు ఏమన్నా అడుగుతారేమో అని చెప్పేసి ముందే చెప్పేస్తున్నాను అనమాట. సో మనము మన ఆత్మ ఏది చెప్తే అది వినాలి. నేను అమ్మ ధ్యాసలో నైన్ డేస్ వాటర్ పైనే ఉంటాను కాబట్టి నేను పెద్దగా ఏం పట్టించుకోను, అంటే ఈ డ్రెస్ కోడ్ గురించి డ్రెస్ కోడ్ గురించి. సో నేను చెప్పాను కదా ఫుల్ వర్షము, బయటకు వెళ్ళాలి, ఇవాళ కూడా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. సో మళ్ళీ ఇదిగోండి బట్టలు ఎండట్లేదు, త్రీ డేస్ నుంచి మొత్తం అట్లే ఉన్నాయి, దాదాపు ఒక ఐదు ఆరు చీరలు అట్లే ఉన్నాయన్నమాట. సో పిండడం కూడా పెద్ద బద్ధకం అనిపిస్తుంది. ఈ ఫాస్టింగ్లో ఉండి బట్టలు పిండుకోవడం అంటే కూడా పెద్ద బద్ధకం అండి. సో అందుకని వల్ల డ్రెస్ వేసుకున్నాను ఫర్ the first time. అంటే ఆరో రోజు నేను డ్రెస్ వేసాను అనమాట. మామూలు రోజులు అయితే డ్రెస్ వేయను, నైట్ డ్రెస్ కూడా వేయను. సో ఇవాళ ఇట్లా కూడా అనుకోవచ్చు కదా, అమ్మవారు వాళ్ళు డ్రెస్ వేసుకో అని చెప్పిందని. సో ఏదైనా ఆజ్ఞ ఉంటేనే అవుతుందనే పాలసీ నమ్మేదాన్ని నేను. ఏంటంటే ఒక్కరిని నమ్ముతామనుకోండి, సో మనకి ఏది జరిగినా తను చేసిందేమో తను చేసిందేమో తను చేసిందేమో అనే ఫీలింగ్లోనే ఉంటాను నేను. అంటే నాకు ఏదైనా మంచి అయినా తను చేసింది అనుకుంటా, చెడైనా తను చేసింది అనుకుంటాను. సో ఆ ఫీల్లో ఉండేదాన్ని నేను అనమాట. సో ఇదండి యాక్చువల్లీ చెప్పాను కదా నాది fasting. So nine days water పైనే ఉంటాను. ఫ్రూట్స్లు కానీ అట్లాంటివి కానీ తీర్థప్రసాదం కానీ ఏది తీసుకోరనమాట సిన్స్ ఇది పన్నెండో సంవత్సరము. సో ఇదండి నా ఏంటి నా పూ పూజా విధానము. సో మాల వేసుకొని మనసులో కల్మషం పెట్టుకొని మాల వేసుకుంటే కదా అమ్మకు పూజ ఎక్కదండి. ఓపెన్ సీక్రెట్ అండి. మనం మాల వేసుకుంటే ఎంత నిష్టగా ఉంటే అంత డబుల్ రెట్టింపు ఫలితం ఇస్తుంది, మాలే కానీ కండువే కానీ ఏదైనా కానీ. సో అందుకే నేను మాల వేసుకొని అలా ఫీల్ అయ్యే బదులు మనం నార్మల్గా ఉండి కూడా కొలుసుకోవచ్చు కదా నా ఉద్దేశంలో. ఇప్పటికీ పన్నెండు సంవత్సరాల నుంచి అమ్మ ఇలానే కొలుసుకుంటున్నాను. నాకు అమ్మ అంటే ఒకలాంటి వైబ్రేషన్ అనమాట. సో ఈ దసరా నవరాత్రుల కోసం మాత్రం నేను వెయిట్ చేస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం. అంటే అంత ఇష్టం నాకు అమ్మవారు అంటే. అందరూ అంటారు ఇంత పవిత్రంగా ఉంటావు కదా మాల వేసుకోవచ్చు కదా అని. నేను మాల వేసుకోనండి. మాల వేసుకుంటే మా మనసులో కల్మషం ఉండొద్దు. అంటే ఇప్పుడు కూడా ఉండదు, కానీ అది వేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మన యాటిట్యూడ్ చేంజ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరి మీద కోపం వచ్చింది అనుకో, కోపం రావద్దు మాల వేసుకుంటే, ఒకరి మీద ఈగో ఉండొద్దు. ఇవన్నీ ఇప్పుడు నా నైన్ డేస్లో నేను ఎవరితో గొడవ పెట్టుకోను, ఎవరితో మాట్లాడను, నా ధ్యాసలో నేనే ఉంటాను, నా గిరి గీసుకుంటాను, ఆ గిరిలోకి ఎవరిని రానివ్వను అనమాట. సో ఇదండి ఇవాళ నా పూజ. మా అమ్మవారు చూపిస్తాను రండి. ఇదిగోండి నా చక్కని చుక్క, నా బంగారు తల్లి. ఇవాళ ఇలా మందార పూలతో ఎప్పుడు ఇస్తావు మా లోటస్ నాకు? నేను కూడా మీతోనే అడుగుతున్నాను అమ్మవారిని. అమ్మవారికి ఏం పూలు పెట్టుకోవాలని ఉందో ఎప్పుడు పెట్టుకోవాలని ఉందో తెలియదు కదా మనకి. కరెక్ట్ ఐదు పూలు దొరికినాయి మందార పూలు నాకు. పైన మూడు, ఇదిగోండి కింద మూడు, ఇలా రెండు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి అమ్మవారి ప్రసాదం. పిట్టలు వచ్చి తింటాయి అన్నమాట. అక్కడ పెడితే మిగిలిన ప్రసాదం పెడతాను కదా, అది ఇలా పక్షులు వచ్చి తినేసి వెళ్ళిపోతాయి. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. నేను దగ్గరికి వెళ్దామని చూస్తే ఎగిరిపోతాయి, అందుకే దూరం నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. పాపం వర్షంలో ఎక్కడెక్కడో తడిసి వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా ఒక హ్యాపీ మూమెంట్ అనమాట నాకు ఇది చూడడం కూడా. ఎందుకంటే ఇప్పుడు పక్షులు కనిపించడమే తక్కువైపోయిందండి, మనం వెతకాల్సి వస్తుంది పిట్టల కోసం. బట్ నాకైతే డైలీ పొద్దున ఇలా దర్శనం ఇస్తూ ఉంటుంది, దర్శనం ఇస్తాయి. Not only ఆ పిట్టలండి, వీటిని ఏంటంటే ఊర పిచ్చుకలు అంటారు. వేరే డిఫరెంట్ డిఫరెంట్ పిట్టలు కూడా వస్తాయండి. వాటి కోసం పైన ఫీడర్లో బియ్యం పోసి పెట్టాను, ఆ ఫీడర్లో తింటాయి. ప్లస్ మా బెడ్రూమ్ షెల్ఫ్లో ఒక సాసర్ పోసి దాంట్లో పెట్టాను, సో అక్కడ వచ్చి తింటాయి, పావురాలు తింటాయి. ఇది ఒకటి హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి ఆ గ్రీన్ది కనిపిస్తుంది కదా, అదే ఫీడర్ అనమాట. ఇదిగోండి బట్టలు అయితే అమ్మ తోడు ఘోరంగా ఉంది పరిస్థితి, ఎండుతూనే లేవు అస్సలే. అంటే మళ్ళీ ఒక పిట్ట వచ్చింది, పాపం వర్షంలో మొత్తం తడిసిపోయింది. అక్కడ ఏంటంటే ఇంకా ఒకటి బ్రెడ్ పెట్టాను అనమాట, మెత్తగా చేసి, సో అది కూడా తింటుందన్నమాట. అది పాపం దాని మీద వాటర్ పడుతున్నా కూడా దులిపేసుకుంటూ తింటుంది పాపం అది. అది కొంచెం చూసారు ఎంత ముద్దు దులుపుకుంటుంది అది. చెట్టుకి వాటర్ పడుతుంది అనమాట.
అది అది తిని మళ్ళీ పిల్లలకు కూడా తీసుకెళ్తుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై దుర్గా.